కారపొడి కావలసిన పదార్థాలు: వేరుశనగలు కప్పు, గుమ్మడి గింజలు అరకప్పు, సన్ఫ్లవర్ సీడ్స్ అరకప్పు, అవిసె గింజలు పావు కప్పు, జీలకర్ర, ధనియాలు కప్పు, పచ్చెనపప్పు అరకప్పు, సాయమినపప్పు పావు కప్పు, నువ్వులు పావు కప్పు, కరివేపాకు తగినంత, ఎండుమిర్చి ఒక 20, ఎల్లుల్లిపాయలు ఒక రెబ్బ, తగినంత ఉప్పు. ముందుగా స్టవ్ వెలిగించి ఫస్ట్ వేరుశనగలు వేయించుకోవాలి. సన్న మంట మీద సన్న మంట పెట్టి నిదానంగా వేరుశనగలు వేయించాలి. ఇలా వేయించుకోవాలి. ఈ కలర్లో వేయించుకున్నాక ప్లేట్ తీసుకుని ఇలా వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ చల్లారాలి. తర్వాత ఫస్ట్ అరకప్పు పచ్చెనపప్పు, అరకప్పు సరిపోతుంది. నెక్స్ట్ దాని తర్వాత సాయిగుళ్ళు పావు కప్పు సరిపోతుంది. ఈ త్వరగా వేగాలి కాబట్టి ఇవి కూడా సన్న మంట మీద వేయించుకోవాలి. సన్న మంట మీద వేయించుకోవాలి. ఇలా వేగాలి. వేగిన తర్వాత ఇవి కూడా పక్కకు తీసుకోవాలి. ఇవి కూడా పక్క తీసి నెక్స్ట్ గుమ్మడి గింజలు పావు కప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, ఇవి కూడా నిదానంగా వేయించుకోవాలి. మాడకూడదు, మాడితే చేదు వస్తుంది. ఇలా వేయించుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇవి కూడా పక్క తీసుకోవాలి. ఇవి కూడా సన్న మంట మీద వేయించుకోవాలి, మాడకూడదు. మాడితే పొడి చేదుగా వస్తుంది. నెక్స్ట్ అవిసె గింజలు. అవిసె గింజలు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇవి చాలా మంచిది పిల్లలకి, ఎదిగే పిల్లలకి చాలా మంచిది, లేడీస్కి చాలా చాలా మంచిది. నెక్స్ట్ ధనియాలు, ఇవి త్వరగా వేగిపోతాయి. నెక్స్ట్ జీలకర్ర పావు కప్పు, పావు కప్పు సరిపోతుంది. ఇవి కూడా సన్న మంట మీద వేయించుకోవాలి. నెక్స్ట్ నువ్వుపప్పు కావాలితే వేసుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు. నువ్వుపప్పు వల్ల కాల్షియం ఎక్కువగా ఉంటుంది, పిల్లలకి, ఎదిగే పిల్లలకి చాలా మంచిది.
ఇలా బాగా సన్న మంట మీద ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుని ఇలా వేగిన తర్వాత ఇవి కూడా మంట చిన్నగా పెట్టి పక్కకు తీసుకోవాలి. ఈ కారపొడి చాలా చాలా మంచిది. అన్నం తినే ముందు ఒక స్పూన్ వేసుకుని తింటే డైజెషన్ ప్రాబ్లం కూడా తగ్గుతాయి. ఇలా ఇవన్నీ చక్కగా నిదానంగా వేయించుకుంటేనే కారపొడి టేస్ట్గా ఉంటుంది. పక్క పెట్టేసుకుందాం. నెక్స్ట్ వెల్లుల్లిపాయ, జస్ట్ వెల్లుల్లిపాయలు కొంచెం కొంచెం సేపు ఒక్క నిమిషం వేస్తే సరిపోతుంది. జస్ట్ అంతే. వెల్లుల్లిపాయలు జస్ట్ హీట్ ఇస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఎండుమిర్చి కప్పు, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం వేగడానికే వేసుకోవాలి. ఇవి కూడా నిదానంగా వేయించుకోవాలి. నిదానంగా వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు శుభ్రంగా కడుక్కుని పెట్టుకున్న కరివేపాకు తడి లేకుండా తుడుచుకొని వేయించుకోవాలి. కరివేపాకు చాలా చాలా మంచిది, కంటి చూపుకి చాలా మంచిది. ఇది కూడా అలాగా సన్న మంట మీద వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలి. వేయించుకొని ఇవి కూడా పక్క తీసి ఇలా పక్క తీసేయాలి. ఇవి బాగా చల్లారాలి. చల్లారాక అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ చల్లారాక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలాగే నెమ్మది వేసుకొని సాల్ట్ వేసుకోవాలి, తగినంత సాల్ట్ కొంచెం వేసుకుని కావాలితే చూసుకుని తర్వాత వేసుకోవాలి. మిక్సీ పట్టుకుని ఇలా మిక్సీ పట్టుకుని శుభ్రంగా మళ్ళీ ప్లేట్లో తీసుకుని ఇలా చల్లారబెట్టుకోవాలి. ఒక నెల రోజులు నిల్వ ఉంటుంది. చల్లారబెట్టుకుని ఒక బాక్స్లోకి తీసుకుని అన్నం తినే ముందు ఒక స్పూన్ 2 స్పూన్లు అన్నం తిని వేస్తే మల్టీవిటమిన్ టాబ్లెట్ వేసుకున్నంత బలంగా ఉంటుంది ఈ పొడి. అందరూ ట్రై చేసి చూసి ఎలాగుందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా